అర్చక ఖండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక ఖండపుత్రవదోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విసంగ వదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత ఖండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వతాదకటి పర్యంత మధ్య కూట స్వరూపిణి శక్తి కూటైక తాపన్న కట్యదోపాకధారిణి మూల మంత్రాత్మిక మూల కూటత్రయకళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధా సారా వివర్షిణి కటిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవానన్యకుటారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వస్యా భయాపహ శాంభవీ శారదారాచ సర్వాణి సర్వదాయిని శాంకరీ శ్రీకరీ శాంతి శరశ్చంద్ర నివానన శాంతోదరి శాంతిమతి నిరాకార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగార మదని నిర్మదా మదనాశిని నిరసంహార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా మంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోపనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్మాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తులా నీరచికుర నిరపాయ నిరచ్చయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్ర రూపా మనోన్మణి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతిః మహైశ్వర్య మహావీర్య మహాబల
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాకారాగమదని నిర్మదా మదనందిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోపనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికుర నిరపాయ నిరక్షయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత మహాభోగ మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ఉపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్ర మండల మధ్యక చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్ర రాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన
పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూపా జాగరణి స్వతంత్రి తైజసాత్మిక సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత
సృష్టికర్త్రి బ్రహ్మరూప
గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్
ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట ముక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాద రూప నామ రూప వివర్జిత హ్రీమతి హృద్య హేయోపాధేయ వర్జిత రాజరాజాచితారాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణత్కింకిణి మేఖల రమా రాకేందు వదన రతి రూపా రతి ప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట
హరికారీ కామ్యా కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణీ జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరదా వామనయన
వరదా వామనయన మద విహ్వల విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రీ వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వన్యమండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపాశ విమోచని సంవృత శేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తను మధ్యాతమోపహ చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాధ్యానంద సంతతి పరా ప్రత్యక్షతి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగక్రమారాధ్య రహస్తర్పణ దర్పిత సత్య ప్రసాదిని విశ్వ సాక్షిని సాక్షి వర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్య క్లిన్నా నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకైలాసనయన కుముదాహ్లాద కౌముది
విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రీ వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచిని సంవృత శేషపాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్యాతమోపహ చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తిమానస హంసిక కామేశ్వర కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ ఓడ్యాన బిందు మండల సత్య నిత్యా షోడశికా ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనయన కుముదాహ్లాద భక్తతమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య
భేద భానుమద్భాను సంతతిః శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్టాధిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తిశ్చేతనా రూప జడశక్తి జడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంజా ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వన మదశాలిని మద పూర్ణిత రక్తాక్షి మద పాటల గండభూ చందన ద్రవ దిగ్భాగి చాంపేయ కుసుమ ప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ పౌల మార్గ తత్పర సేవిత కుమారగణనాథాంబ తుష్టిర్పుష్టిర్మతిధృతిః శాంతి స్వస్తి మతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన యుగ్లాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రు శోభనా శరణాయిక కాలకంఠీ కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ సిద్ధమాతా యశస్విని విశుద్ధి చక్ర నిలయ వర్ణా త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వష్ట పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాది ధరా సంస్థిత కాళరాత్ర్యాది శక్తోగ వృథా సిద్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి
శివప్రియ చిచ్చక్తి కుశలా కుమారగణనాథాంబ శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయనా లోలాక్షి కామరూపిణి మాలిని హాంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్ర శోభనా సురనాయిక కాలకంఠీ కాంతిమతి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత
వజ్రాదివాయుతోపేత దామది ఆదివిరావృత రక్తవర్ణాం సనిష్ఠా గుణాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యంబా స్వరూపిణి
స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర
శూలాఛాయుధ సంపన్న పీతవర్ణాతి గర్భిత మేధోనిష్ఠా బందిన్యాది సమన్విత దక్షన్యాసక్త హృదయ కాకినీ రూపధారిణి
మధుప్రీత మూలాధారైక
పంచవక్త్రాస్తి సంస్థిత
అంకుశాది ప్రహరణ వదనైక సమన్విత
ముద్గోదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి
స్వాహా స్వధామ తిర్మేధా
నిలయ శుక్లవర్ణ షడాసన మధ్యా సంస్థానం సవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి సర్వవర్ణోపసోయుత సర్వాయుధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీత చిత్త యాకిన్యంబా స్వరూపిణి స్వాహా స్వదా మతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్చిత బంధ మోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసో సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్యా సిద్ధరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరితముఖి దాడిమ్మే కుసుమ ప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృణాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాద్వీపానాల సామత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయాలయ మూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మ విద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్రధనుప్రభ హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్ష యజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహ జన్మభూః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత
సర్వాయుధ కళాత్మికా నాథ కావ్యాలాప వినోదిని
సచామరమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ శ్రీకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని
త్రిపురాది జగద్వంద్య త్రిమూర్తిశ్రీశేషరి
త్ర్యక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకార్చిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీల కృత బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైత వర్జిత అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మాత్మైక్య స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానందావలి ప్రియ భాషారూప బృహత్సేన భావ భావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభనా సులభా గతిః రాజరాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజకృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సంధా సాగర మేఖల దీక్షితా దైత్య శమని సర్వలోకవశంకరి సర్వాద్రదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్య రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాజ కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరి జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాధివందిత భవదా వసుదా వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్త కేకికనాథన రోగ పర్వత దంబోళి మృత్యుదారు కుటారిక మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణా చండికా చండముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధా జపా పుష్పనిభాకృతిః ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియం వ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమ ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ న్యస్తరాజ్యదూః త్రిపురేశీ జయసేన నిస్త్రై పుణ్యా పరాపర సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃకామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞాన సేవరిః పుష్టా పురాతనా పూజ్య పుష్కరా పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్తా పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తాని చ తృప్తా మణిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మ జనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతిః ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖలా వివిక్తస్థా వీరమాతా వియత్ప్రసూః ముకుందా ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞా భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందసారా శాస్త్రసారా మంత్రసారా తలోదరి ఉదార కీర్తిరుద్ధామ వైభవావర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుత్కృష్ట శాంత్యతీత కళాత్మిక గంభీరా గగనాంతస్థ గర్భితా గానలోలుప కల్పనారహితా కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధా క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామ సుధాసుతిః సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞకర్త్రి యజమానస్వరూపిణి ధర్మాధారాధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యోని నిలయ కూటస్థాకుల రూపిణి వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాద రూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధా వైద్యవాసన తత్వాధికా తత్వమయీ
మిథ్యా మహేశ్వరి యజ్ఞప్రియా తత్వర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్యా సదాశివ కుటుంబిని
సంప్రదాయ సర్వా పద్మినివారిణి
సర్వా స్వస్థా స్వభావ
మధురా ధీరా ధీర సమర్చిత చైతన్యాద్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియా సదా దుష్ట తరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధరస్మేర ముఖాంబుజ కౌలిని కేవలానద్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా శృతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేశీ మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భా పరమోదార పరామోదా మనోమయి వ్యోమకేశి మానస వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచ ప్రేత మంచాదిశాయిని పంచమీ పంచభూతేశి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధర సుధాధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక వర్ధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికంఠేశి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్తేశ రూపిణి
సదా లలితాంబిక. ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సాహస్రకం జగుః.
ఇది శ్రీ బ్రహ్మ.